ఈ వారం ఇంట్రెస్టింగ్ మూవీస్ gangs of Godavari, Gam Gam Ganesha, Baje Vayu Vegam ఇలా వరుసగా మంచి క్రేజీ చిత్రాలు ఈ వారం థియేటర్లోకి రాబోతున్నాయి. ఈ మూడు సినిమాలతో బాక్సాఫీస్ వద్ద సందడి కనిపించేలా ఉంది. ఇన్ని రోజులు వెలవెలబోయిన థియేటర్లు ఇక కళకళలాడుతున్నాయి. ఈ మూడింట్లో ఏ ఒకటి బాగున్నా జనాలు థియేటర్లకు వస్తారు. కుర్ర హీరోలతో బాక్సాఫీస్ సందడి, చిత్రాలపై పెరిగిన బజ్ బాక్సాఫీస్ వద్ద హిట్ కొట్టేదెవరో వెయిట్ చేయాల్సిందే. సమ్మర్ సీజన్ మొత్తం కూడా టాలీవుడ్కి కలిసి రాలేదు. ఒక్కటంటే ఒక్క పెద్ద సినిమా సరిగ్గా పడలేదు. వచ్చిన చిత్రాలు అంతగా ఆడలేదు. ఏప్రిల్ మే నెల మొత్తం కూడా బాక్సాఫీస్ కళ తప్పినట్లు తెలుస్తోంది. ఫోకస్ పెట్టేంత చిత్రాలు కూడా రాలేదని చెప్పాలి. ఎన్నికల హడావిడి లేదు, ఐపీఎల్ సీజన్ కూడా లేదు. మే ముప్పై ఒకటి నుంచి మళ్ళీ సినిమాల సందడి మొదలు కాబోతోంది. ఈ వారం కుర్ర హీరోలు సందడి చేసేందుకు రెడీ అవుతున్నారు. vishwak sen, kartikeya, anand devarakonda ఇలా ముగ్గురు మంచి క్రేజీ చిత్రాలతో థియేటర్లోకి రాబోతున్నారు. Kartikeya Bhaje Vayu Vegam, Vishwak Sen gangs of Godavari, Anand Gam Gam Ganesha movies ఈ వారం రిలీజ్కి రెడీగా ఉన్నాయి. ఆల్రెడీ టీజర్ ట్రైలర్తో అంచనాలు పెంచేశారు. ప్రమోషన్స్ కూడా పీక్స్లో జరుగుతున్నాయి. ప్రీ రిలీజ్ ఈవెంట్లతో హంగామా చేస్తున్నారు. గమ్ గమ్ గణేష ప్రీ రిలీజ్ ఈవెంట్కు రష్మిక వచ్చి సందడి చేసింది. రష్మిక, ఆనంద్ ముచ్చట్లు, వారి వారి స్పీచ్లు బాగానే వైరల్ అవుతున్నాయి. ఇక నేటి సాయంత్రం gangs of Godavari cinema pre release event ఉంది. ఈ ఈవెంట్కు బాలయ్య గెస్ట్గా రాబోతున్నారు. అలా అన్ని సినిమాల ప్రమోషన్స్ పీక్స్కి చేరుకున్నాయి. ఇక ఈ మూడింటిలో ఏ ఒక్కదానికి పాజిటివ్ రిపోర్ట్ వచ్చినా బాక్సాఫీస్ మాత్రం గలగలమనడం ఖాయం. బేబీ బ్లాక్ బస్టర్ తరువాత ఆనంద్ గమ్ గమ్ గణేషతో వస్తున్నారు. గామి తర్వాత Vishwak Sen full action mass హీరోగా కనిపించబోతున్నాడు.